నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని భగవానుడు ఇచ్చేటటువంటి రిజల్ట్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మనకి మనం మన కర్మల్ని బట్టే ఆయన రిజల్ట్స్ ఇస్తారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ ఆయన మరి రెమెడీస్ చేస్తే ఆయన ఏమైనా కొంచెం కరిక కనికరించే పరిస్థితి ఉంటుందా? మరి ఆయన ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది? ఎందుకంటే చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఆయనకి. మేజర్గా మన ఉద్యోగం, మనకంటూ ఉద్యోగం ఒకటి ఉండాలి, చక్కగా లైఫ్ బాగుండాలి అని అంటే ఉద్యోగ ఎక్కువ మంది ఉద్యోగస్తులే ఉంటారు కదా, మరి ఏం చేయాల్సి ఉంటుందండి?
శనిగ్రహం చాలా ఇంపార్టెంట్. మీరు చెప్పినట్టు చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి శనిగ్రహానికి. సో శనిగ్రహం గురించి మాట్లాడితే శని అనేది మంచి చెడు చూడడు, గురువు అనేది మంచి చెడు చూస్తాడు, దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. శని అనేది నువ్వు కష్టపడుతున్నావా లేదా అని చూస్తాడు అంతే. Are you working hard or not?
Or not?
ఇప్పుడు కంటిన్యూస్గా కష్టపడుతున్నావు, సడన్గా డిప్రెషన్ వచ్చి ఆపేసావు అనుకో, శని హట్ అవుతాడు. నీ జీవితంలో చంద్రుడు వచ్చేసాడు, నీచంలో ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు, నువ్వు ఇంకా ఆపేసావు పని చేయడం, శని ఇంకా డ్యామేజ్ అయిపోతాడు. అప్పుడు ఒక నువ్వు ఆపేసావు కదా కష్టపడడం. ఇరవై మెట్లు ఉన్నాయంటే ఇరవై మెట్లు ఎక్కుతూనే ఉండాలి. నువ్వు మెల్లిగా ఎక్కుతావా స్పీడ్గా ఎక్కుతావా తర్వాత విషయం, నువ్వు ఎక్కుతూనే ఉండాలి. శని ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడంటే మనిషి నుంచి నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నావా లేదా.
పద్దెనిమిది గంటలు కష్టపడరా? కష్టపడగలరా ఎవరైనా?
కష్టపడతారు, చాలామంది కష్టపడతారు, భూమి మీద కష్టపడతారు రోజుకి ఎయిటీన్ అవర్స్. మీరు ఏ కంపెనీ సీఈఓ తీసుకోండి, లేకపోతే ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తీసుకోండి, ఎలాన్ మస్క్ అని ఒక ఆయన ఆఫీస్లోనే నిద్రపోతారు, పని చేస్తూ పని చేస్తూ నిద్రపోతారు. Six hours four hours. Modi గారు కూడా ఫోర్ అవర్స్ నిద్రపోతారు, పని చేస్తూనే ఉంటారు. స్పెషల్గా అనురాధ నక్షత్రం వాళ్ళు బాగా పనిచేస్తారు. మోడీ గారు అనురాధ నక్షత్రం విపరీతంగా పగలు రాత్రి పనిచేస్తారు. ఎంత పని చేస్తే అంత రిజల్ట్ ఇస్తాడు. అతను ఒకటే చూస్తాడు, నువ్వు డైలీ ఎయిటీన్ అవర్స్ కష్టపడుతున్నావా, నువ్వు కష్టపడుతూనే ఉన్నావా, ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నావు, ఆపేసావా లేదా చూస్తూనే ఉంటాడు. అంటే అతను ఏమంటాడంటే, నువ్వు ఒకవేళ కష్టపడితే నీకు గురు బలం లేకపోయినా, ఏది నీ గురు బలం లేదనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, కానీ నువ్వు కష్టపడుతూనే ఉన్నావు, నీకు సక్సెస్ ఇస్తాడు అతను. He will give you success, ఏదేమైనా అయిపోని, కానీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. నువ్వు కనుక హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయకపోతే కష్టం. ఇప్పుడు seventy percent sixty percent fulfil చేసామనుకో, అప్పుడు ఆ సిక్స్టీ పర్సెంట్ రిజల్టే వస్తుంది. అలాంటప్పుడు ఏంటి, శనితో పాటు గురువు కూడా బాగున్నాడు అనుకో, కొంచెం ఇది కొంచెం అది కలిసి ముందుకు వెళ్ళిపోద్ది బండి. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, Shani will not deny, he may delay but he will not deny. Jupiter deny చేయొచ్చు, కేతు డినై చేయొచ్చు, ఎవరైనా డినై చేయొచ్చు, శని డినై చేయదు, డిలే చేస్తుంది.
డినై చేస్తాయా? డిలే చేస్తుంది అంతే.
ఏ గ్రహమైనా డినై చేయొచ్చు, కానీ మన శని గ్రహం డినై చేయదు, రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు నువ్వు గురు మార్గంలో వెళ్ళిపోయావు, చెడు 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 చేసావు, అతను డినై చేసేస్తాడు రిజల్ట్. శని నువ్వు కష్టపడుతూనే ఉన్నావు, రిజల్ట్ కంపల్సరీ వస్తుంది. వీడు కష్టపడ్డాడు, పొద్దు నుంచి సాయంత్రం దాకా మాట్లాడుతున్నాడు, పొద్దు నుంచి సాయంత్రం దాకా చదువుతున్నాడు, పొద్దు నుంచి సాయంత్రం దాకా ప్రజల మధ్యలో తిరుగుతున్నాడు, రాత్రిపూట కూడా నిద్రలో కూడా పని గురించి ఆలోచిస్తున్నాడు. పని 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 అంటే అంత నిమగ్నం అయిపోయి ఉన్నాడు.
అయ్యి ఉన్నాడు.
అంటే జీవితాన్ని పని అనుకున్నాడు. ఫ్యామిలీ తర్వాత, చుట్టాల తర్వాత, ఫ్రెండ్స్ తర్వాత. ఫ్రెండ్స్ పిలిచినా కూడా వెళ్ళట్లేదు, పంక్చువల్గా ఉన్నాడు, టైం ఫాలో అవుతున్నాడు, ఒక రెండు నిమిషాలు లేట్ అయినా కూడా వచ్చి సారీ చెప్తున్నాడు. ఫ్రెండ్స్ పిలుస్తారండి, ఫోన్ చేస్తారు, రారా ఇక్కడికి, ఈ లొకేషన్కి వచ్చి మంచి రెస్టారెంట్ మంచి బిర్యానీని తిందాం. నేను రాను, నేను పని చేయాలి అంటాడు వీడు. చాలామంది వెళ్ళిపోతారు, పనున్న రేపు డిలే, రేపు చేసుకుందాంలే అని. వీడు అట్లా కాదు, ముందు నేను పని చేసుకుంటా, కావాలంటే మా ఇంటికి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటా. పనికి ఫస్ట్ రెస్పెక్ట్ ఇస్తాడు. మనం జీవితంలో ఏది ముందు పెడతాం మనం మనం కూడా అదే ముందు పెడుతుంది. నువ్వు శనిని ముందు పెట్టి శని నిన్ను ముందు పెడుతుంది అందరికంటే.
రైట్.
ఏ పెద్ద పోస్ట్ తీసుకున్నావు కంపెనీలో, C E O, C F O, C X O, chairman, director, board member, I A S, I P S, compulsory Shani strong ఉంటుంది. శని స్ట్రాంగ్ లేకపోతే అసలు ప్రమోషనే రాదు. ప్రమోషన్ రావాలి అంటే శని స్ట్రాంగ్ ఉండాలి. శని స్ట్రాంగ్ ఉంటేనే ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ రావట్లేదంటే నీ శని స్ట్రాంగ్ లేదు, నువ్వు పని పట్ల శ్రద్ధ పెట్టు, ఇంకా పని చేయి, తిరగడం ఆపేయి, చాలు ఇంకా తిరిగింది, స్టార్ట్ వర్కింగ్.
సో ప్రాక్టికల్ రెమెడీస్ ఇవన్నీ, ప్రత్యేకించి పూజలు అవి చెప్పాలి అని అంటే ఉంటాయా?
ఉంటాయి. ఒక్క రెమెడీ ఉంది, ఒక్క రెమెడీ ఉంది. ఇప్పుడు మనం ఎందుకు చేస్తున్నాం రెమెడీ అనేది కూడా ఆ థాట్ మన మైండ్లో రావడానికి. ఇప్పుడు చిన్న రెమెడీ చెప్తే, ఇప్పుడు మన రెమెడీ కాకుండా నువ్వు నూనె పెట్టడం, అది ఎందుకు పెడతామంటే మనకు థాట్ పంపిస్తాడు దేవుడు. శివుడి దగ్గర నువ్వుల నూనె పంప పెడితే ఒక థాట్ వస్తుంది, కష్టపడాలి రా మనం ఇంకా అని. అప్పుడు మనిషి ఇంకా కష్టపడతాడు.
కష్టపడటానికి ఒక రూట్ని వేయటం కానీ ఒక పాత్ని వేయటం కానీ జరుగుతుంది. రెమెడీలు చేసేసుకుని నేను కష్టపడినంటే కుదరదు.
రెమెడీ చేసేదే ఆ మీరు చెప్పినట్టు ఆ రూట్ చూపించడానికి.
రైట్.
ఆ రూట్ కనిపిస్తుంది, మళ్ళీ మీరు కష్టపడాలి, నేను కష్టపడంటే అవ్వదు ఇంకా. సో శని రెమెడీ గురించి మాట్లాడుతున్నాము. శనిలో ఉత్తమమైన రెమెడీ ఏంటంటే, శనికి అడవులు అంటే బాగా ఇష్టం. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే శనిని అడవిలో ఎస్టాబ్లిష్ చేయాలి.
అంటే
ఒక శని, మరియు నవగ్రహాల గుడికి వెళ్ళారా, శని విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహాన్ని మనం టెంపుల్ మధ్యలో, సారీ I mean forest మధ్యలో ఎస్టాబ్లిష్ చేయాలి. శని వైరాగ్యం తీసుకున్నాడు, ఇంట్లో పెట్టుకోకూడదు శని విగ్రహాన్ని. శని అంటే వైరాగ్యం తీసుకున్నాడు, పగలు రాత్రి పని చేసేవాడు. ఆ విగ్రహాన్ని మీరు కుదిరితే ఏదైనా అడవిలో మీకు ఏదైనా ల్యాండ్ ఉంటే, లేకపోతే ఏదైనా ఫారెస్ట్ అంటే ఇంకా బెటర్, మీకు ఫామ్ ల్యాండ్ ఉంటే, లేకపోతే ఏదైనా ఫారెస్ట్లో ఎస్టాబ్లిష్ చేయండి. చాలా ఫారెస్ట్లు ఖాళీ ఖాళీగా ఉంటాయి, మనం హైవేల మీద వెళ్తూ ఉంటాం.
మరి పూజలు చేయడం అవన్నీ ఏం అక్కర్లేదా? జస్ట్ విగ్రహం పెట్టేస్తే సరిపోతుందా?
విగ్రహాన్ని ఎస్టాబ్లిష్ చేయండి. శని ఎస్టాబ్లిష్ చేసి ఎప్పటికప్పుడు వెళ్ళి పూజ చేయండి. ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేయండి అంటే నేను, మీ జీవితంలో శని అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. మీరు ఆ కష్టం అనేది మీ మదికి ఎక్కేస్తుంది, ఆ రూట్కి ఎక్కేస్తారు. మీరు కొంతమంది ఉంటారు అసలు కష్టపడరు, వాళ్ళకి చాలా మంచిది. ఒక ఫారెస్ట్కి వెళ్ళి ఫస్ట్ ఒక శని విగ్రహం కొనుక్కొని కారులో వెళ్తూ ఇక్కడ ఫారెస్ట్ కనిపిస్తే దాన్ని ఎస్టాబ్లిష్ చేయండి. ఒక ఇద్దరు మనుషుల్ని తీసుకెళ్ళి దాన్ని ఎస్టాబ్లిష్ చేయండి, ఒక రాయి మీద పెట్టించండి దాన్ని. మీరు గుళ్ళే కడుతున్నారు చాలామంది, వాళ్ళు చూస్తున్నా పీఠాలు పెడుతున్నారు. ఒక్క శని విగ్రహాన్ని ఫారెస్ట్ మధ్యలో ఎస్టాబ్లిష్ చేయలేరా? ఎంత ఖాళీ స్థలాలు ఉన్నాయండి అసలు, ఎకరాలు ఎకరాలు వేరే ఎకరాలు చూస్తుంటాం.
పర్వాలేదా మరి అక్కడ ఎట్లాంటి గుడి లేకపోయినా, అదే గుళ్ళో అలాంటి పరిస్థితి లేకపోయినా, ఆయనకి నిత్యం పూజలు అందుకోకపోయినా పర్వాలేదా?
మీరు వెళ్ళాలండి. మీరు ఫస్ట్ పెట్టి శని వైరాగ్యం తీసుకున్నాడండి, అతను పట్టించుకోడు. మీరు ఎస్టాబ్లిష్ చేయండి ఫస్ట్, తర్వాత మీరు అటువైపు వెళ్ళినప్పుడు పూజించండి. మీరు ఎస్టాబ్లిష్ చేయండి. ఇప్పుడు గుడిలో పెట్టడం వేరు, ఇంట్లో పెట్టకూడదు, ఫారెస్ట్లో పెట్టండి. ఎందుకంటే అతనికి ఫారెస్ట్ అంటే ఇష్టం, అతనికి ఇల్లు గుడి ఇష్టం లేదు. గుడిలో కూడా ఓకే ప్రజల కోసం, అతనికి ఇష్టమైన ప్లేస్ ఏంటి? Forest.
Right.
He likes forest.
ఒకవేళ అలా పెట్టే పరిస్థితి లేదు అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఒకవేళ అటు పెట్టే పరిస్థితి లేదంటే మీరు ఎక్కడైతే ఎస్టాబ్లిష్ చేస్తారో దాని చుట్టుపక్కల మొక్కలు పెట్టండి, గ్రాస్ పెట్టండి. ఇప్పుడు ఏదైనా ఎస్టాబ్లిష్ చేస్తారు ఒక గుడి, దాని పక్కన ఇప్పుడు గుడిలో ఇప్పుడు శనికి సంబంధించి గుడి కట్టారు, దాని చుట్టూ చెట్లు మొక్కలు పొలాలు, పొలాల మధ్యలో గుడి కట్టడం, పొలాల మధ్యలో శని గుడి కడితే చాలా మంచిది. అతని చుట్టుపక్కల గ్రీనరీ ఉండాలి, అది శనికి కావాల్సింది.
రైట్.
అతనికి ఆర్భాటాలు ఇవి ఏమి ఇష్టం ఉండదు. ఇప్పుడు మెర్క్యూరీ ఉంది, మెర్క్యూరీకి చాలా ఆర్భాటాలు అంటే బాగా ఇష్టం. గోల్డ్ నెక్లెస్ వేసుకోవాలి, డైమండ్ బ్రేస్లెట్ వేసుకోవాలి, చందనం
ఇట్లాంటివి చేసుకుంటే డెఫినెట్ గా శని యొక్క అనుగ్రహం ఉంటుంది అని చెప్తున్నారు.
ఉంటుంది.
ప్రాక్టికల్ గా మనలో కూడా మార్పు ఉండాలి. రైట్ అండి, thank you so very much. నమస్తే.
నమస్తే.